Hi hello, welcome to VSRteluguvlogs. ఇవాళైతే ఇంట్లోనే ఎంతో తేలికగా చేసుకునే సొరకాయ అప్పాలని ఎలా చేయాలో video అనేది ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూసేద్దాము సొరకాయ అప్పాలని ఎలా తయారు చేయాలో. మనము సొరకాయ అప్పాలు చేసుకోవడానికి ఒక పెద్ద గిన్నె తీసుకొని 1.5 కప్పు బియ్యం పిండి అయితే వేసుకోవాలి. 1.5 కప్పు బియ్యం పిండి తీసుకుంటున్నానండి. బియ్యం పిండి ఇంతనే వేసుకోవాలని ఏమీ లేదు, మనం క్వాంటిటీని బట్టి వేసుకుంటే సరిపోతుంది. 1.5 కప్పు బియ్యం పిండికి 1 కప్పు తురుముకున్న సొరకాయ అండి ఇది. మీరు ఇట్లా తురుముకొని అన్న తీసుకోవచ్చు, లేదంటే మిక్సీ అన్న పట్టుకోవచ్చు. ఇది వచ్చేసి 1 కప్పు ఉంటుంది. వాటర్ అయితే యాడ్ చేసుకోకూడదు. కొత్తిమీర వేసుకోవాలి, కరివేపాకు, 1 టీ స్పూన్ నువ్వులు. కావాలంటే మీరు నువ్వులు కొంచెం ఎక్కువన్నా వేసుకోవచ్చు. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ జీలకర్ర. ముందుగానే నానబెట్టుకున్న పెసరపప్పు, శనగపప్పు, ఇది వచ్చేసి హాఫ్ కప్పు ఉంటాయి రెండు కలిపి కూడా. ఇవన్నీ కూడా దీంట్లోకి వేసేసుకోవాలి. సాల్ట్ వచ్చేసి రుచికి సరిపడా వేస్తున్నాను. ఒక చిటికెడు వంట సోడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ 5-6 పచ్చిమిరపకాయలని నేను ఇలా తుంపుకొని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మనం కారం అంతా కూడా పచ్చిమిర్చితోనే చేస్తున్నాము. మీరు కావాలంటే పచ్చిమిర్చి ప్లేస్లో కారం పొడి అన్న యాడ్ చేసుకోవచ్చు, కానీ పచ్చిమిర్చి వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది మిక్సీ పట్టిన తర్వాత మనం video అనేది కంటిన్యూ చేద్దాము. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిరపకాయ పేస్ట్ అయితే దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. మనం ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకున్న తర్వాత అయితే వాటర్ ఏమీ లేకుండా ఫస్ట్ అయితే కలుపుకోవాలి. కావాలి ఒకవేళ పిండి మరీ పల్చగా అయినట్లయితే మరికొద్దిగా బియ్యం పిండి అయితే యాడ్ చేసుకోండి. పిండి మరీ ముద్దలాగా అవుతే కొన్ని లైట్గా వాటర్ అయితే స్ప్రింకిల్ చేయండి, కానీ వాటర్ అయితే ఎక్కువ యూజ్ అవ్వదు. మనకి సొరకాయలో నుండి అయితే వాటర్ చాలా రిలీజ్ అవుతాయి, అదే సరిపోతుంది పిండికి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ఛానల్ని అయితే subscribe చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనము ఈ సొరకాయ అప్పాలు ఒక 10 to 15 మినిట్స్లో అయితే రెడీ చేసేసుకోవచ్చు. అండ్ ఇవి ఒక మనకి 3 to 4 days వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి టేస్ట్లో అయితే. చూసారు కదా, నేను వాటర్ ఏం యాడ్ చేయకుండానే సొరకాయతో అయితే మొత్తం కలిపేసుకున్నాను. మనకి వాటర్ అయితే ఎక్కువ శాతం యూజ్ ఉండదు. పక్కన పెట్టేసుకొని ఇక్కడైతే నేను ఆయిల్ డీప్ ఫ్రైకి అయితే పెట్టేశాను. ముందుగా మనం తడిపి పెట్టుకున్న పిండిలో నుంచి ఒక చిన్ని ముద్దలాగా కొంచెం పిండి తీసుకోవాలి.
మన ఇంట్లో ఉండే ఇలా కవర్ కానీ లేకపోతే ఆయిల్ ప్యాకెట్ కానీ ఏదన్నా ఉంటుంది కదా, అది తీసుకొని జస్ట్ లైట్గా వాటర్ అనేది అప్లై చేసుకోవాలి. వాటర్ అప్లై చేసిన తర్వాత మనం తీసుకున్న ఉండని స్ప్రెడ్ చేసుకోవాలి. ఎంత పల్చగా వస్తే అంత పల్చగా అయితే మనం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చిన్నగా అయితే నొక్కేసుకోవాలి పల్చగా. ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. దాంట్లోకి అయితే ఈ అప్పాన్ని వేసి ఫ్రై చేసుకుందాం. ఇక్కడ నేను అప్పాన్ని తీసి అయితే జాగ్రత్తగా వేసుకుంటున్నాను. మంచిగా టూ సైడ్స్ అయితే కాల్చేసుకోవాలి. సొరకాయల అప్పాలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి ఖచ్చితంగా అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ఛానల్ని అయితే subscribe చేసేసుకోండి. మనకి టూ సైడ్స్ బాగా వేగిన తర్వాత ఒక టిష్యూ పేపర్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలా మనము ఎంతైతే పిండి కలిపి పెట్టుకున్నామో అన్ని అప్పాలను కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసుకుంటూ మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనం సొరకాయ అప్పాలు ఎంతో సింపుల్గా అయితే చేసేసుకున్నాము. ఇవి వచ్చేసి మనం క్రిస్పీగా ఉన్నప్పుడు తినొచ్చు, లేదా సాఫ్ట్గా ఉన్నా కూడా తినొచ్చు. మా videos కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం అయితే మర్చిపోకండి. Thanks for watching.